నమస్తే అండి, నా పేరు డాక్టర్ అవినాష్. నేను మెడికల్ ఆఫీసర్ పిహెచ్సి గంగారం. ఈరోజు world hepatitis day దినోత్సవం సందర్భంగా మీకు కొన్ని సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా హెపటైటిస్ అనేది లివర్ ఇన్ఫెక్షన్, లివర్కి ఇన్ఫెక్షన్ వస్తుంది. హెపటైటిస్ అనేది లివర్ ఇన్ఫెక్షన్. దాని మెయిన్గా దీంట్లో కారణం ఏంటంటే మనం కామన్గా చూస్తుందంటే హెపటైటిస్ ఏ, బి, సి అని ఉంటాయి. వీటి వల్ల మోస్ట్లీ మనకి యాక్చువల్లీ ఈరోజు world hepatitis day సందర్భంగా మీకు కొన్ని హెపటైటిస్ గురించి కొన్ని సూచనలు సలహాలు ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. హెపటైటిస్ అనేది లివర్ ఇన్ఫెక్షన్, లివర్ టిష్యూ వచ్చే ఇన్ఫెక్షన్ హెపటైటిస్ ఇన్ఫెక్షన్ అంటారు. దీనికి కారణాలు ఏంటంటే వైరస్, మనం మెయిన్గా hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis C అనే వైరస్లు ఉంటాయి. వీటిలో మోస్ట్ క్రోనిక్ హెపటైటిస్ సి అంటారు. యాక్చువల్గా హెపటైటిస్ సి వైరస్ అనేది ఎలా వస్తుందంటే యాక్చువల్గా మనకి హెపటైటిస్ సి వైరస్ ఉన్న పేషెంట్ యొక్క బ్లడ్ ద్వారా కానీ, ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా కానీ, సెక్సువల్ కాంటాక్ట్ ద్వారా కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే అలా అని చెప్పేసి హెపటైటిస్ ఏ, బి తక్కువ లేక వాటిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఏదైనా సరే మనకి ప్రాబ్లం అవుతుంది, బట్ మోస్ట్ ఏంటంటే హెపటైటిస్ సి. సో దీనికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే లైక్ ఎప్పుడైనా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్కి వెళ్ళినా సరే, కొంచెం సెక్సువల్కి వెళ్ళినా, లైక్ కొంతమంది మనం ప్రెగ్నెంట్ లేడీస్ చూస్తున్నాం, వాళ్ళు హెపటైటిస్ సి పాజిటివ్ అని చెప్పంటారు. ఆ హెపటైటిస్ సి పాజిటివ్ అన్నప్పుడు ఈవెన్ డాక్టర్స్ గారు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. సో మనం ఏంటంటే ఎప్పుడైనా సరే లైక్ బయట ఫుడ్, ఇది ఫుడ్ వల్ల కూడా వచ్చే కొన్ని హెపటైటిస్ వైరసెస్ ఉన్నాయి. వీటి వల్ల ఏంటంటే మన లివర్ ఇన్ఫెక్షన్ అయితే అది లివర్ సిరోసిస్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఏదైనా సరే ఇప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసుకున్నప్పుడు కానీ, లైక్ బయట ఒక వ్యక్తిని తాకేటప్పుడు కానీ కొంచెం అంటే ఆ పేషెంట్ డీటెయిల్స్ తెలుసుకుని మనం అది మెయిన్గా మనం బయట విషయ ఆ వ్యక్తులు మోస్ట్లీ పేషెంట్స్ ఉంటారు కాబట్టి పేషెంట్ దగ్గర వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ కొంచెం వీటి తీసుకోవాల్సిన నివారణ చర్యలు ఏంటంటే హెపటైటిస్ మెయిన్గా మనం కంటామినేటెడ్ ఫుడ్ వల్ల హెపటైటిస్ వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దానివల్ల వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అది ఎక్కడికి పోతుంది తర్వాత లివర్ సిరోసిస్, లివర్ క్యాన్సర్స్ దాకా వెళ్ళి తర్వాత లివర్ ట్రాన్స్ప్లాంట్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో వీటిని గుర్తించి తగు చర్యలు తీసుకుంటే మనం హెపటైటిస్ నుంచి కొంచెం దూరంగా ఉండవచ్చు. Thank you.